Telangana సీఎంగా రేవంత్ ప్రమాణ స్వీకార వేళ ఆసక్తికర సమీకరణాలు తెర మీదకు వస్తున్నాయి. రేవంత్తో సీఎం పదవి కోసం పోటీ పడిన నేతలు ఢిల్లీలోనే మకాం వేశారు. ఢిల్లీ పర్యటన ముగించుకొని హైదరాబాద్ బయలుదేరిన రేవంత్కు తిరిగి పార్టీ హైకమాండ్ నుంచి పిలుపు రావడంతో వెనక్కు వెళ్లారు. కేబినెట్ విస్తరణపైన మల్లగుల్లాలు పడుతున్నారు. ఇదే సమయంలో ముఖ్యమంత్రిగా పగ్గాలు అప్పగిస్తూనే రేవంత్కు హైకమాండ్ జలకిచ్చింది. రేపు తెలంగాణ ముఖ్యమంత్రిగా Revanth Reddy బాధ్యతలు స్వీకరించనున్నారు. పార్టీలో సీనియర్లను కాదని రేవంత్కు హైకమాండ్ సీఎం పగ్గాలు అప్పగించింది. పార్టీ హామీ ఇచ్చిన గ్యారంటీల అమలుతో పాటుగా లోక్సభ ఎన్నికలకు సంబంధించి దిశానిర్దేశం చేసింది. సీనియర్లు తాము ఆరేడు సార్లు పార్టీ నుంచి గెలిచి పార్టీ కోసం కష్టపడ్డామని వివరించారు. బట్టి, ఉత్తమ్ హైకమాండ్తో సీఎం పదవికి తమ పేర్లు పరిశీలనలోకి తీసుకోవాలని కోరారు. కానీ తాము నిర్దేశించిన లక్ష్యాలను రేవంత్ పూర్తి చేయగలడనే నమ్మకంతో హైకమాండ్ ఉంది. ఇదే సమయంలో ఎమ్మెల్యేల నుంచి వ్యక్తిగత అభిప్రాయాలు తీసుకున్న సమయంలోనూ రేవంత్కు మెజార్టీ ఎమ్మెల్యేల మద్దతు లభించింది. అయితే తెలంగాణ Congress లో నెలకొన్న పరిస్థితులు అవగాహన ఉన్న Congress నేతలు ఓపెన్ గానే రేవంత్కు తాము చెప్పదలుచుకుంది చెప్పారు. సీనియర్ల సమక్షంలోనే రేవంత్కు గీతోపదేశం చేశారు. తెలంగాణలో వన్ మ్యాన్ షో ఉండదని స్పష్టం చేశారు. పరోక్షంగా అందరినీ సమన్వయం చేసుకుంటూ వెళ్లాలని రేవంత్కు తేల్చి చెప్పారు. సీనియర్లకు తగిన ప్రాధాన్యత ఉంటుందని, టీం వర్క్తో పనిచేస్తారని పార్టీ ముఖ్య నేత KC Venugopal ఢిల్లీలో పార్టీ ప్రధాన కార్యాలయం వేదికగా చెప్పుకొచ్చారు. సీనియర్లను కలుపుకొని పార్టీ విజయం సాధించడంలో రేవంత్ పాత్రను ప్రశంసిస్తూనే సీనియర్లకు పార్టీలో ఇచ్చే గౌరవం గురించి సందేహాలకు అవకాశం లేకుండా క్లారిటీ ఇచ్చారు. కేబినెట్ కూర్పులోనూ రేవంత్ ప్రతిపాదనలను హైకమాండ్ పరిశీలిస్తుంది. సామాజిక సమతుల్యత, సీనియారిటీ, విధేయతకు ప్రాధాన్యత ఇస్తూ మంత్రివర్గానికి తుది రూపు ఇస్తుంది. ఇక ప్రభుత్వం పార్టీలోనూ ఏకపక్ష నిర్ణయాలు ఉండకూడదని, సమిష్టి నిర్ణయాలు ఉండాలని స్పష్టం చేసింది. త్వరలో లోక్సభ ఎన్నికలు ఉండటంతో అందరూ కలిసికట్టుగా పనిచేయాలని నిర్దేశించింది. తొలుత సీఎం పదవి కోసం రేసులో పోటీ పడినా హైకమాండ్ నిర్ణయంతో చివరిగా సీనియర్లు ఏకీభవించారు. దీంతో సీనియర్లకు తగిన గౌరవం, ప్రాధాన్యత ఇస్తూ నిర్ణయాలు తీసుకోవాలని హైకమాండ్ రేవంత్కు స్పష్టం చేసింది. KC Venugopal ఓపెన్ గా చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు పార్టీలో చర్చకు కారణమవుతున్నాయి.